రాష్ట్రంలోని ప్రతి పట్టణం పచ్చదనంతో పరిశుభ్రంగా ఉండాలనే సీఎం కేసీఆర్ పట్టణ ప్రగతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని వర్ధన్నపేట ఎమ్మెల్యే ఆరూరి రమేష్ అన్నారు. గ్రేటర్ వరంగల్ మూడవ డివిజన్ పైడిపల్లిలో ఆయన పర్యటించారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు సమితి జిల్లా అధ్యక్షురాలు ఎల్లావుల లలితా యాదవ్, కార్పొరేటర్ జున్ను శుభారాణి అనిల్ కుమార్, P A C S chairman Ityala Harikrishna, director Lingam Koti, division president Nerella Raju, మాజీ కార్పొరేటర్ వీర భిక్షపతి, డివిజన్ మహిళా అధ్యక్షురాలు శిరీష తదితరులు పాల్గొన్నారు.
తీసిన తీసిన
విక్రమ్ అక్కడ పెట్టు.
తీసిన తీసిన నేను పెడతాను.
కనబడుతుందా?
ఎక్కువ పర్సెంటేజ్ నిధులిచ్చి మరి ముఖ్యమంత్రి సహాయనిధి అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గ్రామ గ్రామాన ప్రతి గడపకు అందించే కార్యక్రమంతో పాటు వ్యక్తిగా ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించిన బిడ్డగా మరి మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర మరి అనేక మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించడంతో పాటు మరి ఉద్యోగ అవకాశాలు పొందే కార్యక్రమం కల్పించాలని మరి ఉచిత శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని మేము శ్రీకారం చుట్టినాం. దాన్ని విజయవంతం చేస్తున్న మా యువతకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఏది ఏమైనా ఈ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవడానికి ప్రజలు ఆశించిన విధంగా ఇచ్చిన హామీల ప్రకారం గ్రామాల అభివృద్ధితో ముందుకు పోతామని తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్.